Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న పెన్షనర్స్ అందరి కోసం అయితే ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చానండి పెన్షన్కి రిలేటెడ్. ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. అండ్ అలాగే మీ సపోర్ట్ అయితే ఇస్తూ ఉండండి, సో that నేను ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో నెలాఖరు అయితే వచ్చేసింది కదా, మళ్ళీ ఇంకో టూ డేస్లో జూన్ మంత్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఆల్రెడీ మనకు మే మంత్ పెన్షన్స్ వచ్చేసి చాలా వరకు బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికైతే డీబీటీ ద్వారా ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరిగింది. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. అండ్ అలాగే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్స్ లేవో వాళ్ళకి, అండ్ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకి వాలంటీర్స్తో సహాయం లేకుండా ఎవరైతే సచివాలయ ఉద్యోగులు ఉన్నారో సో వాళ్ళే ఇంటి వద్దకు వెళ్ళైతే పంపిణీ చేయడం జరిగింది. సో ఎలక్షన్స్ కోడ్ ఉన్న కారణంగా సో చాలా వరకు అయితే ఇంటి వద ఇంటి వద్దకే వెళ్ళి పంపిణీ చేశారు. అండ్ అలాగే అకౌంట్ ఉన్న వాళ్ళకైతే డీబీటీ ద్వారా అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది కదా. సో ఇంకో టూ డేస్లో మనకు జూన్ మంత్ అయితే రానుందండి. సో ఈ జూన్ మంత్ పెన్షన్స్ ఎలా ఇస్తారు అనేది ఇప్పుడు నేను చెప్తాను. సో ఈ జూన్ మంత్ పెన్షన్స్ కూడా సేమ్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికైతే డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే మనకు ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ లేదో, లేకపోతే ఎవరైతే వికలాంగులు కానివ్వండి, సూపర్ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సచివాలయ ఉద్యోగులు వాళ్ళైతే ఇంటి వద్దకు వచ్చి వాళ్ళైతే డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే ఇప్పుడు ఈ మంత్ పంపిణీ అయితే జరుగుతుంది పెన్షన్స్ది. బట్ డెఫినెట్గా చెప్తున్నాను, ఇదైతే మనకి ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు అయితే అవుతుందండి. సో ఇంకో టూ డేస్లో మనకి ఫస్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ఫైవ్ డేస్లో అయితే ప్రతి ఒక్కరికి పెన్షన్స్ అయితే అందుతాయి. సో ఇది పెన్షనర్లందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి ఏపీలో ఉన్న అందరికీ. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళు ఉంటారో సో వాళ్ళైతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అప్డేట్ ఉందా లేదా, కేవైసీ చేయించుకున్నారా లేదా అనేది చూసుకోండి. ఇన్ కేస్ కేవైసీ లేకపోతే మీ ఆధార్ కార్డ్ ఎవరైతే ఉందో ఆ ఆధార్ కార్డుతో అయితే అప్డేట్ చేయించుకోండి, మొబైల్ నెంబర్తో లింకప్ చేయించుకోండి. సో that మీకు పెన్షన్స్ గురించి ఎలాంటి అమౌంట్ వచ్చినా కూడా మీకైతే మెసేజ్ రావడం జరుగుతుంది. ఇన్ కేస్ అలా కాకపోతే మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్న డబ్బులు కానీ పడకపోతే కంపల్సరీగా మీకు ఏదైతే బ్యాంక్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి కన్సల్ట్ అయ్యి ఈకేవైసీ అయితే చేయించుకోండి. సో that మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. So hope you understand. ఇంకా ఎవరైనా బ్యాంక్ అకౌంట్ అయితే ఈకేవైసీ చేయించుకున్న వాళ్ళు ఉంటే చేయించుకోండి. అండ్ అలాగే మీకు ఇంకొక టూ డేస్లో అయితే పెన్షన్ పంపిణీ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇదొక ఇంత ఏపీ ప్రజలకైతే గుడ్ న్యూస్ అని అనుకోవాలి పెన్షనర్స్కి అందరికీ. ఎందుకంటే ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కాబట్టి ఆ అమౌంట్ ఇప్పుడు చాలా ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు రావడం అనేది కూడా ఒక మంచి గుడ్ అప్డేట్ అని అనుకోవాలి. So thank you for watching. This is a information about pensions అండి. And thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా? Once again thank you for watching. Next వీడియోలో కలుద్దాం. And finally please do like and subscribe to my channel. And అలాగే లైక్ అయితే చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you once again and bye అండి.